Praise the lord. మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మనము ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథమందు కొన్ని ప్రార్థనా ప్రస్తావనల గూర్చి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు నేర్చుకునబోయే టాపిక్ వచ్చి ఎలియాజరు చేసిన ప్రార్థన. అబ్రహాము బహుకాలం గడిచిన వృద్ధాప్యంలోనున్నాడు. తన పెద్ద దాసుడైన ఎలియాజర్ను పిలిచి, ఇప్పుడు నేను కాపురమున్న కానానీయుల కుమార్తెలలో ఎవరిని నా కుమారునికిచ్చి వివాహము చేయను? నా స్వదేశానికి వెళ్ళి నా కుమారుని కొరకు ఒక అమ్మాయిని తీసుకురమ్మని ప్రమాణం చేయించాడు. కానానీయుల కుమార్తెను వివాహం చేయకపోవడానికి కారణం, మొదటిగా అది దేవుడు నియమించిన కట్టడ, రెండవదిగా వారు విగ్రహారాధికులు. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యం? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధం? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి పదహారవ వచనం వరకు ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అందుచే ఎలియాజరును స్వదేశానికి పంపిస్తున్నాడు అబ్రహాము. ఎలియాజరుకున్న లక్షణాలు ఏమిటి అంటే, మొదటిగా విధేయుడు, రెండవదిగా ప్రార్థనాపరుడు, మూడవదిగా కార్యం నిర్వహించే నేర్పుగలవాడు, నాలుగవదిగా నమ్మకస్తుడు, ఐదవదిగా దేవుడు మార్గం చూపే వరకు ఎదురు చూసేవాడు, ఆరవదిగా తన యజమానునికి ప్రతిష్టత కలిగేలా నడుచుకునేవాడు. నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచుచున్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదు కొనుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడు అయిన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండును గాక. అందువల్ల నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందుననెను. ఈ యొక్క వచనము ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు ఈ విధంగా రాయబడి ఉన్నది. ఎలియాజరు ప్రార్థిస్తూ ఒక సూచనను అడుగుతున్నాడు. పాత నిబంధన కాలంలో వాక్య ప్రత్యక్షత సంపూర్ణముగా లేని కారణం చేత తరచుగా ఇట్లా సూచనలు అడిగేవారు. దేవుడు కూడా వాటిని అనుగ్రహించేవాడు. ఇట్లాంటి వారిలో అబ్రహాము, గిద్యోను మొదలగు వారు కూడా ఉన్నారు. ఏది ఏమైనా ఎలియాజరు అనుకున్నట్లే జరిగింది. అట్లా అని ఎలియాజరు అనుకున్నాడు కాబట్టి అట్లా జరగలేదు. అది దేవుని చిత్తం కాబట్టి అట్లా జరిగింది. కొన్ని సందర్భాలలో మనం ప్రార్థించినట్లే జరగవచ్చు. అయితే మరికొన్ని సందర్భాలలో జరగకపోవచ్చు. వాటి నిమిత్తం దేవుని చిత్తం కోసం కనిపెడదాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.